వచ్చి ఈ ఎండలోనూ దేవుని బిడ్డలారా, ఈ గ్రామానికి ప్రకటించనీకి దేవాది దేవుడు నడిపించిన ఆయన నామానికే మహిమ ఘనత చెల్లిస్తున్నాము. దేవుని బిడ్డలారా, నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే ఈ లోకాన్ని కలుగజేసిన దేవుడు ఆయనే. మనందరి కోసము పరలోకం నుంచి భూమి మీదకి వచ్చిన దేవుడు ఆయనే. ఎందు నిమిత్తం వచ్చాడంటే మనమందరము పాపము చేత, అపరాధముల చేత చచ్చిన మనల్ని బ్రతికించుట కోసము ఆ పరిశుద్ధుడు ఆ పరలోకాన్ని వదిలేసి ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీద సమస్త ఎంతో ఎంతో ధన్యులు దేవుని బిడ్డలారా. గొప్ప దేవుని నామము ఈరోజు మీరు ఎరిగి ఉంటే, ఈ యొక్క పాంప్లెట్ ఎవరైతే చదువుతున్నారో, ఈ మాట ఎవరైతే వింటున్నారో దేవుని బిడ్డలారా, మీరందరూ మారు మనసు పొంది పాత జీవిత రోత జీవితాన్ని వదిలేసి, ఇదిగో నిజమైన మార్గము, నిజమైన సత్య దేవుడు, ఇదిగో ఆయన పరలోకానికి తీసుకెళ్లే దేవుడు ఉన్నాడని గ్రహించి దేవుని బిడ్డలారా, ఈ పాప రోత జీవితాన్ని వదిలేసి మారు మనసు పొంది దేవుని వైపు చూస్తే ఆయన రాజ్యంలో ఎత్తబడతాం మనము. ఆయన రాకడలో పరలోకమందు నిత్య జీవం ఉన్నది. మనం ఇదే జీవితంలో జీవించినట్లయితే మనం ఒకటి ఒక దినము మరణం వచ్చినప్పుడు మనమందరము ఒక దినము ఇదిగో నరకానికి వెళ్ళవలసిన సమయం వస్తుంది. ఆ సమయంలో ఎవరు తప్పించలేరు దేవుని బిడ్డారా. ఈ రోజైతే ఈ మాటలు విన్న మీరు ధన్యులు. ఈ మాటలు విని మీరు మారు మనసు పొందుకొని నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగినట్టయితే ఆ రాజ్యంలో మీకు కూడా స్థానం ఉన్నది దేవుని బిడ్డారా. ఈ గ్రామం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపాధిపతి, జీవముల.